Hello friends, nineteen forty seven కంటే ముందు british వాళ్ళు ఇండియన్స్ని కాలనైజేషన్ చేసి మళ్ళీ స్లేవ్స్గా చేసుకొని మన దగ్గర ఉన్న డబ్బంతా దోచుకుపోయారని మనం చెప్తుంటాము. కానీ british వాళ్ళు కాదు, ఒక చిన్న ప్రైవేట్ కంపెనీ ఇంత పెద్ద దేశానికి వచ్చి మనల్ని స్లేవ్స్గా మార్చుకుని ఇక్కడ ఉన్న డబ్బును దోచుకుపోయారు. ఆ టైంలో ఇది ఎలా, ఎందుకు జరిగింది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. ఒక నూట ఇరవై మంది కలిసి ఒక కంపెనీని ఫామ్ చేసి డెబ్బై పౌండ్లు డబ్బు జత చేసుకొని ఆ డబ్బుతో ఇండియాకు వచ్చి ఇంత పెద్ద దేశాన్ని స్లేవ్స్ గా మార్చారు. యాక్చువల్ గా మీకు ఎవరైనా సరే నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు ఏం జరిగింది british వారి గురించి చెప్తారు, కానీ ఈ ప్రైవేట్ కంపెనీ గురించి పెద్దగా మీకు ఎవరు చెప్పరు. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే ఏమి జరిగింది, ప్రైవేట్ కంపెనీ ఎట్లా వచ్చింది, వచ్చిన తర్వాత ఎలా ఆక్రమించుకుంది, ఏ ఏ రాజులు ఉన్నారు అనేది పూర్తిగా ఈ వీడియో నేను చెప్తాను. ఇదంతా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఫిఫ్టీన్ నైన్టీ నైన్ లో స్టార్ట్ అయింది. ఆ టైంలో మసాలాలు అంటే స్పైసెస్ చాలా హై ప్రైస్ లో ఉండేటివి. దాంట్లో మిరియాలు ఎక్కువ ప్రైస్ లో ఉండేది. ఆ కాలంలో మిరియాలని బ్లాక్ గోల్డ్ అని కూడా పిలిచేవాళ్ళు. ప్రపంచం మొత్తం మీద డచ్ వాళ్ళు ఎక్కువగా ఈ స్పైసెస్ ని ట్రేడింగ్ చేసేవాళ్ళు. ఈవెన్ బ్రిటన్ కి కూడా డచ్ వాళ్ళే ఈ స్పైసెస్ ని ట్రేడింగ్ చేసేవాళ్ళు. దాంతో వాళ్ళ మోనోపోలీ నడిచేది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ మధ్యలో డచ్ ట్రేడర్స్ బ్లాక్ పెప్పర్ పై ఫైవ్ షెల్స్ పెంచారు. ఇప్పుడు మనం కరెన్సీని అప్పుడు కాలంలో వాళ్ళు షెల్స్ అని పిలిచేవాళ్ళు. ఈ రేటు పెంచడం చూసి british వారికి కోపం వచ్చింది. దాంతో వీళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఒక నెల తర్వాత ఇరవై నాలుగు సెప్టెంబర్ ఫిఫ్టీన్ నైన్టీ నైన్ ఆ రోజు ఇరవై నాలుగు మంది లండన్ లో ఉండే పెద్ద మర్చెంట్లు the Hall Street of City of London అనే ప్రాంతంలో వీళ్ళంతా కలిసి ఒక డెసిషన్ తీసుకున్నారు. డచ్ వాళ్ళ మోనోపోలీ ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఈ మసాలా ట్రేడింగ్స్ లో మనం కూడా ఇన్వాల్వ్ అవుదామని చెప్పేసి వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఇది తీసుకున్న తర్వాత ఒక నూట ఇరవై మంది జత చేసుకుని వారి దగ్గర నుంచి డెబ్బై రెండు పౌండ్లు కలెక్ట్ చేస్తారు. దాని తర్వాత ఒక కంపెనీ పేరు పెట్టారు. ఆ కంపెనీ పేరు వచ్చేసి the Governor and the Company of Merchants of London. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీగా ట్రేడ్ అవుతుంది. వీళ్ళు కంపెనీ అయితే తయారు చేశారు, కానీ దీనికి అప్రూవల్ కావాలి. అప్రూవల్ కోసం క్వీన్ elizabeth వన్ దగ్గరికి వెళ్ళారు. కొన్ని రోజులు గడిచింది. దాదాపు మూడు నెలల తర్వాత వాళ్ళకి పర్మిషన్ వచ్చింది. Thirty first December fifteen ninety nine Queen Elizabeth one వీళ్ళకు రాయల్ చార్టర్ ఇచ్చింది. రాయల్ చార్టర్ అంటే ఏంటంటే, మనం ఇప్పుడు ఏదైనా బిజినెస్ చేయాలంటే లైసెన్స్ కావాలి. ఆ కాలంలో రాయల్ చార్టర్ అంటే వాళ్ళకి ట్రేడింగ్ లైసెన్స్ అనమాట. వీళ్ళకి వచ్చిన పర్మిషన్ ఏంటంటే, వీళ్ళు england లో నుంచి వెళ్ళి వేరే దేశాల్లో స్పైసెస్ కానీ వాళ్ళకి నీడ్స్ ఏవి ఉన్నాయో తక్కువ ధరలో కొని యూరోప్ లో ఎక్కువ ధరలో అమ్ముకొని బిజినెస్ చేసుకోమని చెప్పేసి ఈ లైసెన్స్ అనమాట. ఇది పర్మిషన్ కేవలం పదిహేను సంవత్సరాలు మాత్రమే వీళ్ళకి వచ్చింది. వీళ్ళు ట్రేడింగ్ చేయడానికి స్పెసిఫైడ్ గా ఒక ఏరియా కూడా, అది ఏ ఏరియా అంటే the east area of Good Hope, ఇక్కడ నుంచి the west state of Magellan దాకా ఈ ప్రాంతంలో వీళ్ళకు ట్రేడింగ్ పర్మిషన్ వచ్చింది. ఈ మధ్య ప్రాంతంలో ఆల్రెడీ వీళ్ళు ట్రేడింగ్ చేస్తుండడం వల్ల రావద్దని చెప్పింది. వీళ్ళు ఈ బయట ప్రదేశాల్లో ఎక్కడైనా ట్రేడింగ్ చేసుకోమని చెప్పింది. ఎందుకంటే ఆల్రెడీ british వాళ్ళు ఆ ఏరియాలో యాక్టివ్గా ట్రేడింగ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా వస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వీళ్ళకు ఈ ఏరియా మాత్రమే ట్రేడింగ్ కోసం ఇచ్చారన్నమాట. వీళ్ళకు కాంపిటీషన్ లేకుండా కూడా క్వీన్ చర్యలు తీసుకుంది. వీళ్ళకు వీళ్ళతో కాంపిటీషన్ గా ఎవరైనా బ్రిటన్ వాళ్ళు ఇదే బిజినెస్ చేస్తే వాళ్ళ సరుకు అంతా జప్తు చేసుకొని వాళ్ళని పనిష్మెంట్ చేసేటట్టుగా పర్మిషన్ కూడా క్వీన్ ఇచ్చింది అనమాట వీళ్ళకి. వీళ్ళు బయటికి పోయి బిజినెస్ చేస్తారు కాబట్టి ఆ ఏరియాలో వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి క్వీన్ వీళ్ళకి చాలా పవర్స్ ఇచ్చింది. ఆ పవర్స్ ఏంటంటే, కరెన్సీ వాళ్ళు ప్రింట్ చేసుకోవచ్చు, ప్రజలు ఎక్కడున్నారో అక్కడ ట్రేడింగ్ చేయొచ్చు, వాళ్ళకు అనుకూలంగా లా అండ్ ఆర్డర్ కూడా తయారు చేసుకోవచ్చు, వాళ్ళకు ఓన్గా ఫారెన్ పాలసీస్ కూడా తయారు చేసుకోవచ్చు, కోర్టు కూడా రన్ చేసుకోవచ్చు, పనిష్మెంట్స్ కూడా ఇవ్వచ్చు, ఈవెన్ ఆర్మీ కూడా అక్కడ తయారు చేసుకోవచ్చు, జ్యుడిషియరీ కూడా క్లైమ్ చేసుకోవచ్చు. వీళ్ళకు చాలా ఎక్కువ పవర్స్ చేసింది రాణి. రాణి సపోర్ట్ కూడా ఉంది వీళ్ళకి. ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకుపోయి షేర్ మార్కెట్ లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత చాలా మంది దగ్గర షేర్లు అమ్మి డబ్బు తీసుకున్నారు. వాళ్ళకి ప్రామిస్ ఏం చేశారంటే కొన్ని సంవత్సరాల్లో కంపెనీ గ్రో అవుతుంది, మీకు డబ్బులు బాగా వస్తాయని చెప్పింది. దానికి అనుకూలంగానే వీళ్ళు కూడా పనిచేయడం స్టార్ట్ చేశారు. దీనికోసం వీళ్ళు ఏ రూల్ అయినా బ్రేక్ చేసేవాళ్ళు, ఎంత ఎంత దూరమైనా పోయేవాళ్ళు అనమాట. బిజినెస్ కోసం బయలుదేరాలనుకున్నారు షిప్ లో, కానీ వీళ్ళకు వర్క్ చేయడానికి ఎవరు జనాలు దొరికేవాళ్ళు కాదు. దాంతో వీళ్ళు ఏం చేశారంటే the Newgate of jail of London, ఇక్కడ నుంచి London bad Asylum, lunatic asylum, ఇవన్నీ జైలు. ఈ జైలు నుంచి మనుషులు తీసుకొని షిప్ లో బయలుదేరారు. వీళ్ళు ఫస్ట్ ఇండోనేషియా వైపు వెళ్లారు, ములుక్ ఐస్లాండ్ దగ్గరికి. ఫస్ట్ లో వీళ్ళకి ఇండియాకి పోవాలని ప్లాన్ ఏం లేదు. ములుక్ ఐలాండ్ పోయినాక అక్కడ స్పైస్ బాగా ట్రేడింగ్ జరుగుతుంది, అవన్నీ చూసారు. కానీ అక్కడ పోయినాక వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ అక్కడ స్పానిష్, పోర్చుగీస్, డచ్ వాళ్ళు ట్రేడింగ్ చేస్తున్నారు. డచ్ వాళ్ళు అక్కడ చాలా పవర్ఫుల్ గా ఉంటారు. డచ్ వాళ్ళది ఆర్మీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చిన్నగా వీళ్ళు మార్కెట్ లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత కొన్ని రోజులకి డచ్ వాళ్ళు అక్కడ తరిమి కొడతారు. తర్వాత తిరిగి వీళ్ళు england కి వచ్చేస్తారు. పెద్ద లాభాలు ఏం రావు వీళ్ళకి, అప్పుడు పెద్ద బిజినెస్ కూడా చేయరు వాళ్ళు అక్కడ. తర్వాత ఏం ప్లాన్ చేసుకుంటారు, ఇండియాకి పోదామని డిసైడ్ అవుతారు. పద్దెనిమిది వందల ఎనిమిది సంవత్సరం విలియం హాకిన్స్ అనే ఒక డిప్లొమాట్ ని పెట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ హెక్టర్ అనే షిప్ ఇచ్చి ఇండియాకు పంపిస్తుంది. ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ పదహారు వందల ఎనిమిది సంవత్సరము సూరత్ కు చేరుకుంటాడు. దీనికంటే ముందు ఇప్పుడు నేను అప్పుడు ఇండియన్ పరిస్థితి ఏంటనేది నేను చెప్తాను ఒకసారి. ఆ టైంలో మొఘల్స్ పరిపాలించేవాళ్ళు. మొఘల్స్ చాలా పీక్ స్టేజ్ లో ఉండేవారు, హై స్టేజ్ లో. అంటే మొత్తం ఇండియా మొత్తం దాదాపు వాళ్ళే పరిపాలించేవారు. సౌత్ లో కింద ఏరియా తప్ప దాదాపు మొత్తం ఏరియా మొఘల్సే పరిపాలించేవాళ్ళు. ఈ మాక్సిమం ఏరియా మొత్తం, ఈ సెలెక్టెడ్ ఏరియా మొత్తం మొఘల్సే ఉండేవాళ్ళు. మొఘల్స్ పరిపాలించే ఏరియాని పన్నెండు ప్రావిన్స్ గా డివైడ్ చేశారు. ప్రావిన్స్ అంటే ఇప్పుడు మనం స్టేట్స్ ఏవైతే అంటున్నామో అప్పుడు వాళ్ళు ప్రావిన్సెస్ గా చెప్పేసి ట్వెల్వ్ ప్రావిన్సెస్ కి పన్నెండు మంది గవర్నర్లు పెట్టేవాళ్ళు. వాళ్ళు జనాల దగ్గర ట్యాక్సులు కలెక్ట్ చేసి మొఘల్ రాజుకు అంతా పంపించేవాళ్ళు వీళ్ళంతా. మొఘల్స్ అప్పుడు పెద్ద ఆర్మీ మెయింటైన్ చేసేవాళ్ళు. ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే వారిపై ఆర్మీ పోయి డబ్బు తీసుకొచ్చేది. ఆ సమయంలో బ్రిటన్ చాలా పూర్ కంట్రీ ఇండియాతో పోల్చుకుంటే. బ్రిటన్ వాళ్ళు ఇండియాని చూసిన తర్వాత ఇండస్ట్రియల్ పవర్ హబ్ గా వీళ్ళు గుర్తిస్తారు ఇండియాని. దాదాపు టెక్స్టైల్ ఇండస్ట్రీ చాలా బూమ్ లో ఉండేది. యూరోప్ మొత్తం ఎంత ఎకానమీ నడిచేది, ఓన్లీ ఇండియాలో మాత్రమే అంత ఎకానమీ జనరేట్ అయ్యేది. ఆ టైంలోనే ఇండియన్ క్లాత్ ని సల్వార్, పైజామాస్, ఖద్దర్ ఇవన్నీ ఆ టైంలోనే ఫేమస్ అయిన పేర్లు ఇవన్నీ. అప్పుడు ఇండియన్ ఎకానమీ ఇప్పుడు స్టాండర్డ్స్ తో దాదాపు ట్వంటీ వన్ ట్రిలియన్స్ డాలర్స్ గా ఉండేది. ఇండియా సూపర్ పవర్ గా కూడా ఉండేది. మొఘల్స్ చాలా పవర్ఫుల్ గా ఉండేవారు. కథలోకి వస్తే ఈస్ట్ ఇండియా కంపెనీ ఇరవై నాలుగు ఆగస్ట్ పదహారు వందల ఎనిమిదో సంవత్సరము సూరత్ కు వస్తాడు విలియం హాకిన్స్. ఇండియాకు వచ్చినాక నాకు ఏమర్థమవుతుంది అంటే ఆల్రెడీ ఇక్కడ పోర్చుగీస్ ఉన్నారని అర్థమవుతుంది. మొఘల్స్ తో బాగా రిలేషన్స్ బాగా ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం ట్రేడింగ్ మొత్తం పోర్చుగీస్ నడుపుతున్నట్టు వాళ్ళకి అర్థమైపోతుంది. మొఘల్ రాజులు ఇండియా క్యాపిటల్ గా ఆగ్రా ఉంటుంది. విలియం హాకిన్స్ అప్రూవల్ కోసం సూరత్ నుంచి ఆగ్రాకు వెళ్తాడు. అప్పటి కాలం రాజు వచ్చేసి జహంగీర్. విలియం హాకిన్స్ ఆగ్రాకు వెళ్ళాక ఆఫ్ఘన్ డ్రెస్ వేసుకొని వచ్చి రాని టర్కిష్ లో రాజు జహంగీర్ ని కలిసి డీల్ చేస్తాడు. వీడు చేసిన ప్రయత్నం అంతా చూసి జహంగీర్ వీడు చాలా రూడ్ ఫెలో అని అర్థం చేసుకుంటాడు. తర్వాత బిజినెస్ గురించి మాట్లాడినప్పుడు ఆల్రెడీ ఇండియన్స్ పోర్చుగీస్ తో ట్రేడ్ చేస్తున్న వల్ల వీళ్ళని ఎంత ఎంటర్టైన్ చేయడు రాజు. తర్వాత రాజు అక్కడ నుంచి పంపించేస్తాడు వీడిని. మళ్ళీ వీడు తిరిగి సూరత్కు వస్తాడు. సూరత్కు వచ్చిన తర్వాత కూడా సూరత్ లో పోర్చుగీస్ కూడా వీడిని కొంచెం సతాయిచ్చి పంపించేస్తారు. వాడు అక్కడ నుంచి తిరిగి లండన్ వెళ్తాడు. ఆ టైంలోనే ఇరవై నాలుగు మార్చున పదహారు వందల మూడో సంవత్సరం క్వీన్ elizabeth చనిపోతుంది. అప్పుడు కింగ్ జేమ్స్ అవుతాడు కొత్తగా బ్రిటన్ రాజు వచ్చేసి king James. East Indian director ఒకతను రాజును కలిసి ఇండియాకు ఒక డిప్లొమాట్ పంపమని చెప్తాడు. ఇండియాలో జరుగుతున్న పరిస్థితులను చెప్తాడు, బిజినెస్ గురించి కూడా చెప్తాడు రాజుకు. రాజు కొంచెం దీన్ని సీరియస్ గా తీసుకొని అక్కడ నుంచి ఒక డిప్లొమాట్ ని పంపిస్తాడు. పద్దెనిమిది సెప్టెంబర్ పదహారు వందల పదిహేను సంవత్సరం అఫీషియల్ గా ఒక అంబాసిడర్ ని పంపిస్తారు. అతని పేరు వచ్చేసి సార్ థామస్ రూ. ఆయన షిప్ లో సూరత్ కు చేరుకుంటాడు. సార్ థామస్ కొంచెం తెలివైన వాడు, విలియం హాకిన్స్ లాగా పిచ్చి పిచ్చికి చేయడు. డైరెక్ట్ గా పోయి జహంగీర్ ని కలుస్తాడు. బ్రిటన్ తో ట్రేడింగ్ చేయడం వల్ల వచ్చే లాభాల గురించి చెప్తాడు. చెప్పిన తర్వాత ప్రతి సంవత్సరము కొంత డబ్బు కూడా ఇస్తానని చెప్పుంటాడు. చాలా బెనిఫిట్స్ వాళ్ళకి కనపడతాయి. అదంతా జహంగీర్ అర్థం చేసుకున్నాక మూడు సంవత్సరాల తర్వాత జహంగీర్ రాయల్ ఆర్డర్ పాస్ చేస్తాడు. అదేమిటంటే లిమిటెడ్ ఏరియాలో వీళ్ళు ట్రేడింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక దానికోసం అని ప్రతి సంవత్సరం వీళ్ళు జహంగీర్ కింద డబ్బు కట్టేటట్టు మాట్లాడుకుంటారు అనమాట. వీళ్ళు ఫస్ట్ టైం సూరత్ లో ఒక ఫోర్ట్ కట్టిస్తారు ట్రేడింగ్ కోసం అని చెప్పేసి, ఏదన్నా సామాను కొంటే స్టోరేజ్ కోసం అని చెప్పేసి ఒక ఫోర్ట్ కట్టించుకుంటారు వాళ్ళు అక్కడ. అది ఫస్ట్ ఫోర్ట్ ఇండియాలో ఈస్ట్ ఇండియన్ కంపెనీ ఓ ఫోర్ట్ కడుతుంది, అది సూరత్ లో ఫస్ట్ ఫోర్ట్. దాని తర్వాత సార్ థామస్ england కి వెళ్ళిపోతాడు. ఈస్ట్ ఇండియన్ కంపెనీ డైరెక్టర్ ని కలుస్తాడు. కలిసి అతనికి ఏం చెప్తాడంటే అక్కడ మొఘల్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళతో అక్కడ గొడవ పడకండి, కామ్ గా పని చేసుకోండి, మాక్సిమం ప్లేసెస్ లో పోర్ట్స్ లో మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి పోర్ట్స్ ఏరియాలను ఆక్రమించుకొని చెప్తాడు. పోర్ట్ ఏరియాస్ లోనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్తుంటారు. కానీ వీళ్ళకి ఇంకా చాలా ఆశ ఉంటుంది వెతగాలి, డబ్బులు సంపాదించుకోవాలని. దీని తర్వాత ఏం చేస్తారు, గోల్కొండ సుల్తాన్ ని కలిసి మాట్లాడి అక్కడ కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ లో మచిలీపట్నంలో సెకండ్ ఫ్యాక్టరీ కడతారు. దాని తర్వాత పదహారు వందల ఇరవై సంవత్సరంలో పాట్నాలో ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారు. ఒక సంవత్సరం నడుపుతారు, అది పెద్ద లాభాలు రాదు, దాంతో అక్కడ క్లోజ్ చేసేస్తారు దాన్ని. ఇరవై సంవత్సరాల తర్వాత దాదాపు చాలా ప్లేస్లు వీళ్ళు ఆక్యుపై చేసుకొని కూర్చొని ఉంటారు. దాంతో వీళ్ళు ట్రేడింగ్ చేసే వాల్యూమ్ కూడా చాలా పెరిగి ఉంటుంది. ఇప్పుడు కొన్ని ప్లేస్లు కూడా వీళ్ళకి హోల్డ్ వచ్చి ఉంటుంది. వీళ్ళు ఎక్కడెక్కడైతే ఫ్యాక్టరీస్ పెట్టింటారో అక్కడ జనాలు కూడా సెటిల్ అవుతుంటారు. దాంతో పాటు ఈస్ట్ ఇండియా కంపెనీకి అక్కడ ఉన్న జనాలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, సపోర్టివ్ గా ఉంటారు. దాని తర్వాత పదహారు వందల నలభై సంవత్సరం వస్తుంది. ఆ టైంలో విజయనగర రాజ్యం కొంచెం వీక్ అవుతుంటది. ఆ టైంలో వీళ్ళు మళ్ళీ విజయనగర రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ ట్రేడ్ చేస్తామని చెప్పేసి పర్మిషన్ కోసం ట్రై చేస్తారు. రాజుకు కొంచెం డబ్బు ఇస్తారు, బెనిఫిట్స్ కూడా చెప్తారు. దాంతో రాజు ఒప్పుకుంటాడు. ఒప్పుకొని సముద్ర ఏరియాలో వీళ్ళకు మూడు కిలోమీటర్లు పర్మిషన్ ఇస్తాడు రాజు. అక్కడ ఒక చిన్న విలేజ్ ఉంటుంది, దాని పేరు మద్రాస్ పట్నం. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు నివసించడానికి వీళ్ళ స్టాఫ్ క్వార్టర్స్ ఇవన్నీ బిల్డ్ చేస్తారు. అక్కడ కూడా ఏరియాలో జనాలు కొంచెం సెటిల్ అయిపోతూ ఉంటారు. ప్రస్తుతం చెన్నైగా మారింది. వీళ్ళు అక్కడ ఫోర్ట్ కడతారు. ఆ ఫోర్ట్ పేరు వచ్చేసి ఫోర్ట్ సెయింట్ జార్జ్ అనమాట. అది వీళ్ళు ఇక్కడ ట్రేడింగ్ చేయడం చాలా సంవత్సరాలు అవుతుంటుంది.
ఇప్పుడు పదహారు వందల అరవై రెండు సంవత్సరము. ఇప్పుడు బ్రిటన్ రాజుగా చార్లెస్ టూ ఉంటాడు. చార్లెస్ టూ పోర్చుగీస్ రాణిని పెళ్లి చేసుకుంటాడు, క్యాథరిన్ ని. వాళ్ళు డౌరీ కింద ముంబైలో ఉన్న పోర్ట్ ఏరియా వాళ్ళకి ఇచ్చేస్తారు. దాన్ని ఆ టైంలో బొంబే అని పిలుస్తారు. ప్రస్తుతం ఇది బాంబేగా ఉంది. ఆ ఏరియాలో వాళ్ళకు ఉన్న పోర్ట్ ఏరియా మొత్తం ఈస్ట్ ఇండియా కంపెనీకి వస్తుంది. దానివల్ల దాంతో ఈస్ట్ ఇండియా కంపెనీ బాంబేలో కూడా ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. బాగా లాభాలు కూడా వస్తుంటాయి. కానీ మొఘల్స్ మాత్రం వీళ్ళ ఏరియాలకి ఎక్కడా వీళ్ళని ఎంటర్ కానికుండా ఉంటారు. చాలా తొక్కి పెట్టింటారు వీళ్ళని. ఆ టైంలో ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్లో కూడా ట్రేడింగ్ చేయాలనే ఫ్యాక్టరీలు పెట్టాలనే ఆలోచన ఉంటుంది. దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే, అప్పుడు బెంగాల్ అంటే ఒడిశా, బెంగాల్, బంగ్లాదేశ్, బీహార్ ఇది మొత్తం కలిపితే ఈ ప్రావిన్స్ లో బెంగాల్ అనే పేరు ఉంటుంది అనమాట. ఇక్కడ బాగా సారవంతమైన భూమి ఉంటుంది. ఇక్కడ టెక్స్టైల్ బిజినెస్ కూడా చాలా భూమిలో ఉంటుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఇదంతా చూసి వాళ్ళు డ్రీమ్ గా పెట్టుకుంటారు బెంగాల్ ఎంటర్ గానిక. దీంతోనే ఇక్కడ మన హిస్టరీ చేంజ్ అవుతుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ కథ అంతా చేంజ్ చేస్తుంది బెంగాల్ నుంచి. ఆ టైంలో బెంగాల్ గవర్నర్ గా షాషిద్ ఖాన్ ఉంటాడు. ఈ షాషిద్ ఖాన్ ఎవరో కాదు, ఔరంగజేబ్ మామ. ఇప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ట్రేడింగ్ కోసం విలియం హాకిన్స్ అని చెప్పేసి ఒక బాగా సక్సెస్ఫుల్ గా తెలివైన వాడిని పంపిస్తారు. బెంగాల్లో చిన్న మాత్రంలో ట్రేడింగ్ చేద్దామని ఆలోచన ఉన్నామని చెప్పేసి వాళ్లకు పర్మిషన్ వస్తుంది. వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత పదహారు వందల ఎనభై ఒక్క సంవత్సరంలో East India Company director change అవుతాడు. అతని పేరు జోషా చైల్డ్. వీడు కొంచెం అరగెంట్. వీళ్ళకి అగ్రిమెంట్ అయిపోతాయి విలియం హాకిన్స్ తో. వీళ్ళు ట్రేడ్ చేయడం స్టార్ట్ చేస్తారు అక్కడ. కానీ వీడు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏం ఫాలో కారు. వీళ్ళు చెప్పిన మాట కూడా వినరు అసలుకి. బెంగాల్ గవర్నర్ చెప్పింది కూడా వినరు. దాంతో బెంగాల్ గవర్నర్ వీళ్ళపై నిరాశగా ఉంటాడు. చెప్పినట్టు వినకుండా బెంగాల్ గవర్నర్ ఏం చేస్తాడంటే టూ పర్సెంట్ ట్యాక్స్ పెంచుతాడు. అంటే అప్పటిదాకా one point five percent tax ఇచ్చేవాళ్ళు, దీంతో త్రీ పాయింట్ ఫైవ్ అవుతుంది అనమాట. జాషువా చైల్డ్ నేను పే చేయనని చెప్తాడు. తర్వాత వీళ్ళకి బెదిరిస్తాడు, నేను గవర్నర్ కోట ఉంటుంది దాన్ని నేను ఆక్రమించుకుంటానని కూడా చెప్తాడు. బెంగాల్ గవర్నర్ కోపం వచ్చి వాడు ట్యాక్స్ పెంచి పడేస్తాడు. జాషన్ చైల్డ్ పదహారు వందల ఎనభై ఆరో సంవత్సరం డెసిషన్ తీసుకుంటాడు. మొఘల్స్ పై యుద్ధం చేద్దామని డిసైడ్ చేసుకుంటాడు. పంతొమ్మిది వార్షిప్లు పిలిపిస్తాడు బ్రిటన్ నుంచి, రెండు వందల కెనాన్స్ పిలిపిస్తాడు. దాంతో పాటు ఆరు వందల మంది సోల్జర్స్ వస్తారు. ఇప్పుడు మొఘల్స్ పైన యుద్ధానికి బయలుదేరతారు. ఇది first time East India Company ఇండియాలో యుద్ధం చేయడం. ఆ టైంలో మొఘల్స్ చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. దాంతో ఈస్ట్ ఇండియా కంపెనీ చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఓడించి అక్కడ పనిచేసే వాళ్ళందరినీ బంధిస్తారు. బంధించిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఫోర్ట్స్ ని ఇవన్నీ ఆక్రమించు ఢాకాలో ఉన్నది, సూరత్ లో ఉన్నది, పాట్నాలో, కష్మా బజార్ లో, మచిలీపట్నంలో, విశాఖపట్నంలో దాదాపు అన్ని ఫోర్ట్స్ ని వీళ్ళు మొఘల్స్ ఆక్యుపై చేసుకుంటారు. ఈ ఫ్యాక్టరీస్ అన్ని కూడా అక్కడ క్లోజ్ చేస్తారు. ఈవెన్ వీళ్ళు బాంబేలో ఉన్న ట్రేడింగ్ ఏరియా కూడా వీళ్ళు ఆక్యుపై చేసేసుకుంటారు. దాని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి అర్థమైపోతుంది చాలా పెద్ద మిస్టేక్ చేసామని, ఇన్నాళ్ళు కష్టపడినంత వేస్ట్ అయిపోయిందని వాళ్ళకి అర్థమైపోతుంది. వీళ్ళు కొంచెం అగ్రెసివ్ కాకుండా ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం తెలివిగా ఆలోచించి గొడవ పెట్టుకోరు. ఇంకా ఔరంగజేబు దగ్గర పోయి అపాలజేషన్ చెప్తారు, కాళ్ళు పట్టుకుంటారు. అలా చాలా ఏళ్ళు నడుస్తుంది. ఆ టైంలోనే ఫ్రెంచ్ పెయింటర్ ఒక ఆయన ఔరంగజేబుని british వాళ్ళు కాళ్ళు పట్టుకుంది ఒక ఫోటో గీశాడు అనమాట. అదే ఈ ఫోటో. కానీ మొఘల్స్ కి ఆల్రెడీ కొంచెం ట్యాక్స్ వస్తుంటది వీళ్ళ దగ్గర నుంచి, కొంచెం ఆశ ఉంటది వాళ్ళ దగ్గర నుంచి, ఇంకా సరే అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత వీళ్ళని క్షమించేసి లక్షన్నర రూపాయలు ఫైన్ వేస్తారు. దీంతో ఒక్కసారిగా ఈస్ట్ ఇండియన్ కంపెనీ మొత్తం కామ్ అయిపోతుంది. నోరు మూసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ మనసులో మాత్రం ఆశ సావదు వీళ్ళకి. రైట్ టైం కోసం వెయిట్ చేస్తుంటారు. ఏమొచ్చేసి డబ్బులు సంపాదించుకోవడం, అంతకంటే ఏం లేదు. తర్వాత పదిహేడు వందల ఏడు సంవత్సరం వస్తుంది. ఔరంగజేబు చనిపోతాడు అక్కడ. దాని తర్వాత మొఘల్ రాజులు చాలా వీక్ అయిపోతారు.
ఒకరి తర్వాత ఒకరు రాజులు మారుతూ ఉంటారు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత ఆజం షా రాజు అవుతాడు. దాని తర్వాత షా ఆలం అవుతాడు రాజు కొన్ని రోజులకి. తర్వాత మళ్ళీ జలంధర్ షా అవుతాడు రాజుగా. తర్వాత ఫరూఖీ అవుతాడు. ఇలా పది సంవత్సరంలో పదిహేడు వందల పదిహేడు కంతా రాజులు చేంజ్ అవుతూ ఫరూఖీ లాస్ట్ రాజుగా ఉంటాడు. దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఇప్పుడు రాజుకు బాగా క్లోజ్ గానికే గిఫ్ట్లు పంపించడం స్టార్ట్ చేస్తారు. ఫరూఖీకి ఒక డిసీజ్ ఉంటుంది, అది క్యూర్ కాకుంటుంది. ఈస్ట్ ఇండియన్ కంపెనీలో విలియం హ్యామిల్టన్ అని చెప్పి సర్జన్ పనిచేస్తుంటాడు. ఆ డిసీజ్ ని ఈ డాక్టర్ క్యూర్ చేస్తాడు. దాంతో ఫరూఖీ వీళ్ళు చాలా ఇంప్రెస్ అవుతాడు. ఇంప్రెస్ అయిన తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేస్తుందంటే విలియం హ్యామిల్టన్ తో కొన్ని రిక్వెస్ట్లు పంపించుకొని మళ్ళీ వీళ్ళు బెంగాల్లో ట్రేడింగ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటారు. రాజును బాగా కాకాపడతారు. దాంతో రాజు వీళ్ళకు బాగా ఇంప్రెస్ కావడం వల్ల రాజు ఏం చేస్తాడంటే వీళ్ళకి కొన్ని చోట్ల ఫ్రీ ట్రేడింగ్ ఇచ్చేస్తాడు. కానీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మీద చార్జెస్ చేస్తుంటారు. ఫ్రీ ట్రేడింగ్ అంటే ఇంటర్నల్ గా స్టేట్స్ మధ్యన ఏదైనా గూడ్స్ చేంజ్ అవుతున్నట్టు ట్యాక్స్ లేకుండా చూసుకుంటారు. యాన్యువల్ గా మూడు వేల రూపాయలు ఇచ్చేటట్టు మాట్లాడుకుంటారు. ఇవన్నీ బెంగాల్ గవర్నర్ చూస్తుంటారు. అతనికి ఇష్టంగా ఉండదు. కానీ ఏంటంటే వీళ్ళు మొఘల్ రాజుతో బాగా క్లోజ్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోవడం వదిలేస్తారు. చెప్పంగా ఆల్రెడీ వీళ్ళు పన్నెండు ప్రావిన్స్ గా చేంజ్ చేశారని. మొఘల్ రాజులు వీక్ కావడంతో దాదాపు అన్ని ప్లేసుల్లో ఎవరైతే గవర్నర్లు ఉంటారో వాళ్ళే నవాబ్ గా డిక్లేర్ చేసుకుని మొఘల్స్ ట్యాక్స్లు పంపించడం స్టాప్ చేస్తుంటారు. ఓన్లీ ప్లేస్ ఒక ప్లేసే ఉంటుంది, అది బెంగాల్ నుంచి మాత్రమే వీళ్ళకి డబ్బులు వస్తుంటుంది. బెంగాల్ గవర్నర్ కూడా అతను నవాబ్ గా డిక్లేర్ చేసుకుంటాడు, కానీ మొఘల్స్ ట్యాక్స్ అయితే పంపిస్తూ ఉంటాడు. దీంతో మొఘల్స్ ఇంకా చాలా వీక్ అయిపోతుంటారు. ఇదే టైంలో మరాఠాస్ సిక్కులు కలిసి మొఘల్ పై అటాక్ చేసి చాలా ఏరియాలు తీసేసుకుంటారు మరాఠాస్ సిక్కులు. దాని తర్వాత ఢిల్లీ ఆగ్రా ప్రాంతంలో సైన్యం ట్రూపులు ఉంటాయి, వాళ్ళే రాజులా డిక్లేర్ చేసుకుంటారు. మొఘల్స్ చాలా వీక్ అయిపోతారు. దాని తర్వాత పదిహేడు వందల యాభై ఆరు సంవత్సరం ఏం జరుగుతుందంటే బెంగాల్ నవాబ్ అలీ వర్ద్ ఖాన్ చనిపోతాడు. సిరాజుద్దీన్ రాజు అవుతాడు. వీడు కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటాడు. వీడికి british తో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ గా మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఫోర్ట్స్ కట్టించుకుంటుంటారు. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి మొఘల్ రాజుకు బాగా గిఫ్ట్లు పంపించేసి ఇక్కడ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు, అది కూడా నచ్చదు దీనికి. థర్డ్ ప్రాబ్లం వచ్చేసి సిరాజుద్దీన్ దగ్గర పనిచేస్తూ రెబల్ గా మారిన వాళ్ళని రాజ్యం నుంచి తరిమి కొడితే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ వాళ్ళ దగ్గర జాబ్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకుంటుంటది. అది వీనికి నచ్చదు. కొన్ని రోజుల తర్వాత సిరాజుద్దీన్ ఈస్ట్ ఇండియా కంపెనీతో డిస్కస్ చేస్తాడు, ఇవన్నీ చెప్తాడు చేయొద్దండి అని చెప్పేసి. ఆయన కూడా వాళ్ళు వినరు. వినకపోతే సిరాజ్ కోపం వస్తుంది. ఓ రోజు ఏం చేస్తాడంటే ముప్పై వేల మంది సైనికులు తీసుకొని కలకత్తా కంపెనీని ఆక్రమించుకుంటాడు. అక్కడ పనిచేసే వాళ్ళందరినీ ఒక డార్క్ ప్లేస్ లో జైల్లో వేసేస్తాడు. తెల్లవారుజామున వాళ్ళందరూ చనిపోతారు. బెంగాల్లో మళ్ళీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ చూసి ఇదంతా చూస్తున్న ఈస్ట్ ఇండియా కంపెనీ మళ్ళీ బెంగాల్ ని పోగొట్టుకునే ఆలోచనలో ఉండదు. కాబట్టి ఈసారి ఏం చేస్తారంటే రాబర్ట్ క్లోవ్ అనే వ్యక్తి సౌత్ ఇండియన్ మెయింటైన్ చేస్తుంటాడు. అతన్ని సరిచేయమని బెంగాల్ పంపిస్తాడు. రాబర్ట్ క్లోవ్ వచ్చి సిరాజుద్దీన్ తో యుద్ధం చేయడు. తెలివిగా ఆలోచించి అక్కడ సిచ్యువేషన్ మొత్తం అర్థం చేసుకుంటాడు. దాంతో రాబర్ట్ క్లోవ్ ఏమర్థమవుతుందంటే సిరాజుద్దీన్ దగ్గర ఒక కమాండర్ ఉన్నాడు, అతని పేరు మీర్ జాఫర్. అతను రాజు కావాలనుకుంటున్నాడు. అదే ప్రాంతంలో ఒక వడ్డీ వ్యాపారస్తుడు ఉంటాడు, జగత్ సేట్. అక్కడ వీడు దారుణంగా డబ్బులు దోచుకుంటాడు వడ్డీలకు ఇచ్చి. కానీ వీనికి ఒక భయం ఉంటది, ఏ రోజైనా సిరాజుద్దీన్ క్యాప్చర్ చేస్తాడని చెప్పేసి. దీంతో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం ప్లాన్ చేస్తుందంటే మీర్ జాఫర్ ని జగత్ సేట్ ని ఇద్దరిని తీసుకొచ్చి ఇద్దరికి డబ్బులు ఇస్తుంది. ఇచ్చిన తర్వాత మీర్ జాఫర్ కి ఏం చెప్తుందంటే సిరాజుద్దీన్ ఓడిస్తే నిన్ను రాజు చేస్తా అని చెప్తుంది. మీర్ జా జగత్ సేట్ ని ఈ యుద్ధానికి మొత్తం ఫండింగ్ మొత్తం ఇతను చేయమని చెప్తుంది. చెప్పిన తర్వాత కొంతకాలానికి ఇరవై మూడు జూన్ పదిహేడు వందల యాభై ఏడు యుద్ధం స్టార్ట్ అవుతుంది. సిరాజుద్దీన్, మీర్ జాఫర్ కలిసి ఈస్ట్ ఇండియా కంపెనీ అగెనిస్ట్ గా యుద్ధం చేస్తూ ఉంటారు. దాదాపు ఈస్ట్ ఇండియా కంపెనీ యుద్ధం ఓడిపోయే రకంగా ఉంటుంది. ఆ టైంలో ఒక రోజు వర్షం పడుతుంది. దాంతో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ వెపన్స్ మొత్తం దాపెట్టేస్తారు. సిరాజ్ వాళ్ళు అలాగే ముందుకు వచ్చి ఫైట్ చేస్తుంటారు. ఈ సమయం చూసుకొని మీర్ జాఫర్ అతని సోల్జర్స్ తీసుకొని కొంచెం వెనక్కి వెళ్ళిపోతాడు. దాంతో ఈస్ట్ ఇండియా కంపెనీ సిరాజ్ ని ఓడించి యుద్ధం గెలుస్తుంది. దాని తర్వాత ఇప్పుడు బెంగాల్ నవాబ్ వచ్చేసి మీర్ జాఫర్ బెంగాల్ రాజు. వీళ్ళు ప్రామిస్ చేసినట్టే అతను రాజును చేస్తారు. వీళ్ళు ఎక్కడ అన్ని చోట్ల యుద్ధాలు చేస్తుంటారు, అందరు హెల్ప్ చేస్తుంటారు. ఓడించి వాళ్ళు మాత్రం రాజులు గారు, వాళ్ళకి డబ్బు కావాలి కాబట్టి పప్పెట్ రాజులు తయారు చేసి పెడుతుంటారు. అక్కడ ఏం చెప్తే నడిచేటట్టుగా రాజులు తయారు చేసి పెడతారు. అక్కడ british వాళ్ళు యుద్ధం చేసి వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి దాదాపు మూడు కోట్ల నష్టం వచ్చిందని చెప్పి వాళ్ళకి ట్యాక్స్ రూపంలో మళ్ళీ ఫైన్ వేసి ఆ రాజుల దగ్గర నుంచి వీళ్ళు వసూలు చేసుకుంటారు అనమాట. ఆ కాలంలో మూడు కోట్లు అంటే ఇప్పుడు దాదాపు అది ఈక్వల్ టు మూడు వేల కోట్లు. వీళ్ళ ఏం వచ్చేసి ట్యాక్స్ రూపంలో జనాల దగ్గర డబ్బులు దోచుకోవడం వీళ్ళ మెయిన్ థింగ్. కాబట్టి వీళ్ళు మెయిన్ ఫోకస్ అంతా వచ్చేసి డబ్బు మీదే ఉంటుంది. ఈ రాజ్యాలు రాజులు కావడం అన్ని పట్టించుకోరు. పప్పెట్స్ పెట్టేసి వీళ్ళు ఇలా డబ్బులు దోచుకోవడం స్టార్ట్ చేస్తుంటారు. అలా చాలా యుద్ధాల్లో పాల్గొంటారు వీళ్ళు. పాల్గొని యుద్ధంలో పాల్గొనడం వల్ల మీరు చేసిన ఫులిష్ పనుల వల్ల మేము యుద్ధంలో పాల్గొనాల్సి వచ్చింది, పాల్గొన్న తర్వాత మాకు ఇంత ఖర్చు వచ్చింది అని చెప్పేసి ట్యాక్స్ రూపంలో మళ్ళీ రాజుల దగ్గర నుంచి డబ్బులు వీళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళకి ఏమర్థమవుతుందంటే పొలిటికల్ గా స్ట్రాంగ్ గా ఉంటే చాలు, ఈ రాజ్యాలు రాజులు ఇవన్నీ అవసరం లేదని అర్థమవుతుంది. ఇట్లే ప్రతి రాజుకి హెల్ప్ చేయడము, ఆ హెల్ప్ చేసిన అని చెప్పి డబ్బులు తీసుకోవడం, ఇట్లా దోచుకోవడం స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి అంతా డబ్బు బాగా ఎక్కువైపోతుంది. అయిపోయిన తర్వాత లండన్ నుంచి కూడా ఒక ఆర్మీని పిలిపించుకుంటారు వీళ్ళు. లండన్ నుంచి ఆర్మీ తెచ్చుకోగానే బ్యాటిల్ ఆఫ్ ప్లాసెస్ జరుగుతుంది. దీని తర్వాత british కంట్రోల్ లేక వస్తుంది అంతా. దాని తర్వాత పదిహేడు వందల అరవై నాలుగు సంవత్సరంలో వీళ్ళు ట్యాక్సెస్ ఎక్కువ కలెక్ట్ చేయడం వల్ల ఎవరైతే వీళ్ళు నవాబులు చేసింటారో జనాల నుంచి ప్రెషర్ రావడంతో వీళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అగెనిస్ట్ గా యుద్ధం చేద్దాం అనుకుంటారు. ఎవరెవరు అంటే Nawab of Bengal, Nawab of Awadh, వీళ్ళిద్దరు కలిసి ఈస్ట్ ఇండియా కంపెనీతో యుద్ధానికి పోతారు. ఈ యుద్ధాన్ని బ్యాటిల్ ఆఫ్ బక్సర్ అని పిలుస్తారు. నవాబులు ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత పదిహేడు వందల అరవై ఐదో సంవత్సరంలో ఒక ట్రీటీ రాసుకుంటారు, అలహాబాద్ ట్రీటీ అనమాట. ఆ ట్రీటీలో రాబర్ట్ క్లైవ్ బెంగాల్ గవర్నర్ గా డిక్లేర్ చేసుకుంటాడు. దాంతో పాటు కమాండర్ ఆఫ్ the chief కూడా అతనే ఉంటాడు. దీని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ సొంతంగా బెంగాల్ ను ఆక్యుపై చేసుకుంటుంది. ఆక్యుపై చేసుకున్నాక మొత్తం ట్యాక్సెస్ అంతా వాళ్ళే తీసుకుంటారు. దీంతో వీళ్ళకు డబ్బులు చాలా ఎక్కువగా వస్తాయి. దాని తర్వాత పదిహేడు వందల డెబ్బై సంవత్సరం వస్తుంది. మొత్తం వీళ్ళు ట్యాక్సులు వసూలు చేసుకోవడం, డెవలప్మెంట్ ఏం చూసుకోవడం. దాంతో ఏమవుతుందంటే అప్పుడు అక్కడ బీహార్ బెంగాల్లో దాదాపు డెబ్బై లక్షల మంది నుంచి కోటి మంది దాకా ఆకలి చావుతో చనిపోతారు. వీళ్ళు ఆ టైంలో కూడా ట్యాక్సెస్ కట్టకుంటే వాళ్ళు ధాన్యాలను తీసేసుకుంటారు. ఇప్పుడు చచ్చిపోయారంటే వాళ్ళ కొడుకు దగ్గర కూడా ట్యాక్సెస్ వసూలు చేస్తుంటారు. ఈ ఈస్ట్ ఇండియన్ పాలసీస్ వీళ్ళకు ఎవరికి నచ్చవు చాలా మటు. డబ్బు దోచుకోవడమే పాలసీగా ఉంటుంది. వీళ్ళు ఇక్కడ దోచుకున్న డబ్బు అంతా బ్రిటన్ పంపిస్తుంటారు. దాదాపు నార్త్ ఇండియా మొత్తం వీళ్ళు ఆక్రమించుకుంటారు. దీని తర్వాత వీళ్ళు సౌత్ ఇండియా మీద కూడా కొంచెం కన్నేసి ఆక్రమించుకుందాం అనే ప్లాన్ లో ఉంటారు. మైసూరు మెయిన్ గా వీళ్ళు టార్గెట్ చేసుకుంటారు. ఎందుకంటే మలబార్ కోస్ట్ ఉంటుంది. మలబార్ కోస్ట్ ద్వారా ట్రేడింగ్ బాగా చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళకు ఆలోచన ఉంటుంది. దానికోసం అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు మైసూర్ మీద ప్లాన్ చేసుకుంటారు. అప్పటికి మైసూర్ రాజు వచ్చేసి హైదర్ అలీ, అతని కొడుకు టిప్పు సుల్తాన్. హైదర్ అలీ రాజుగా ఉంటాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ రానికుంటారు. ఆల్రెడీ వీళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు ట్రేడింగ్ చేస్తుంటారు కాబట్టి వీళ్ళు వస్తే ప్రాబ్లం వస్తుందని చెప్పేసి వీళ్ళని ఎంటర్టైన్ చేయకుండా ఉంటారు అనమాట. పదిహేడు వందల అరవై ఒక్క సంవత్సరం వస్తుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ మైసూర్ పైకి యుద్ధానికి పోతుంది. హైదర్ అలీ వీళ్ళని ఓడిస్తాడు. దాని తర్వాత మళ్ళీ పదిహేడు వందల ఎనభై సంవత్సరం మళ్ళీ యుద్ధానికి వస్తారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. ఆ టైంలో ఫ్రెంచ్ వాళ్ళు హైదర్ అలీకి చాలా హెల్ప్ చేస్తారు, కొత్త కొత్త ఆయుధాలు ఇవన్నీ ఇస్తుంటారు ఆయనకి. ఈ యుద్ధం మధ్యలో హైదర్ అలీ చనిపోతాడు. దాంతో టిప్పు సుల్తాన్ రాజు అవుతాడు. అంత ఈ యుద్ధం మధ్యన జరుగుతుంటుంది. అది పదిహేడు వందల ఎనభై మూడో సంవత్సరం టిప్పు సుల్తాన్ రాజు అవుతాడు. వాళ్ళ నాన్న చనిపోవడంతో కొన్ని ఏరియాలు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆక్రమించుకుంటారు. యుద్ధం ఇలా జరుగుతూనే ఉంటుంది. టిప్పు సుల్తాన్ ఫ్రెంచ్ నుంచి ఆయుధాలు ఇవన్నీ తెచ్చుకొని స్ట్రాంగ్ వాళ్ళతో యుద్ధం చేస్తుంటారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేస్తుందంటే మరాఠాస్ ని హైదరాబాద్ నవాబ్ దగ్గర హెల్ప్ తీసుకొని మైసూర్ని ఆక్రమించుకుంటారు. తర్వాత టిప్పు సుల్తాన్ కి ఫైన్ వేస్తారు. టిప్పు సుల్తాన్ పట్టుబడాడు. దాదాపు మూడు కోట్ల ఫైన్ వేస్తారు. అయినా కూడా వినడు. టిప్పు సుల్తాన్ ఇద్దరు కొడుకుల్ని కిడ్నాప్ చేసి పెట్టుకుంటారు వీళ్ళ దగ్గర. టిప్పు సుల్తాన్ పక్కనున్న రాజుల్ని హెల్ప్ అడుగుతారు, కానీ ఎవరు హెల్ప్ చేయరు టిప్పు సుల్తాన్ కి. East India company Tipu fight చేసి టిప్పు సుల్తాన్ చంపేస్తారు. రాజ్యాన్ని మొత్తం వీళ్ళు తీసేసుకుంటారు. టిప్పు సుల్తాన్ ట్రెజర్ నుంచి దాదాపు టూ మిలియన్ యూరోస్ వీళ్ళు దోచుకుంటారు. అదంతా కలిపితే ప్రస్తుతానికి దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అవుతుంది. పద్దెనిమిది వందల మూడో సంవత్సరం వస్తుంది. ఈస్ట్ ఇండియన్ కంపెనీ ఢిల్లీ పైన కూడా ఆక్యుపై చేసి మొఘల్ రాజ్యాన్ని మొత్తం తీసేసుకుంటుంది. దాంతో మొఘల్ రాజ్యం మొత్తం డిస్ట్రాయ్ అయిపోతుంది. అక్కడ వచ్చే ఇన్కమ్ మొత్తం ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకుంటుంది. మరాఠాస్ టిప్పు సుల్తాన్ ఓడినికే ఈస్ట్ ఇండియా కంపెనీ చాలా హెల్ప్ చేస్తారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈస్ట్ ఇండియన్ కంపెనీ మరాఠాస్ మీద యుద్ధం స్టార్ట్ చేస్తుంది. చాలా యుద్ధాలు జరుగుతాయి మరాఠాస్ మధ్యన, ఈస్ట్ ఇండియన్ కంపెనీ మధ్యన. ఫైనల్ గా ఈస్ట్ ఇండియా కంపెనీ మరాఠాస్ రాజ్యాలను కూడా వీళ్ళు కంట్రోల్ తెచ్చుకుంటారు. సిక్కులది కూడా వాళ్ళే ఆక్రమించేసుకుంటారు. ఇదంతా జరుగుతుంది పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరంలో. దాదాపు వీళ్ళంతా ఆక్రమించుకున్న తర్వాత ఏం చేస్తారంటే పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరము ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక లాని ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఆ లా ఏంటంటే డాక్టరీన్ ఆఫ్ ల్యాప్స్. అంటే ఎవరైనా రాజు చనిపోయినప్పుడు రాజు కొడుకు లేకపోతే ఆ రాజ్యాన్ని british వాళ్ళు కంట్రోల్లోకి తీసేసుకుంటారు అనమాట. దానివల్ల వీళ్ళు ఏ రాజ్యాలను ఆక్యుపై చేసుకున్నారంటే ఆ కాలంలో ఉదయ్పూర్ ని, ఝాన్సీని, ఆవాద్ ఈ రాజ్యాలు మొత్తం british వాళ్ళు ఇలాగే ఆక్యుపై చేసుకున్నారు. భారతదేశాన్ని, ఇండియాను మొత్తం ఈస్ట్ ఇండియా కంపెనీ ఆక్యుపై చేసుకొని కూర్చుంది. దీని తర్వాత వీళ్ళకు అహం ఎంత పెరిగిపోతుందంటే బ్రిటన్ రాజకీయంలో కూడా ఏలు పెట్టి వీళ్ళ కంట్రోల్లో తెచ్చుకోవాలని ట్రై చేస్తారు. ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. ఆ డబ్బుతో వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారంటే బ్రిటన్ పార్లమెంట్ లో కూడా ఎంపీలను కొని అక్కడ గవర్నమెంట్ చేస్తున్న పెద్ద పెద్ద ప్రాజెక్ట్ లో వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అయ్యి చాలా మటుకు బ్రిటన్ ని కూడా ఆక్రమించుకుందాం అనేటట్టు వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు. రాబర్ట్ క్లౌ వీళ్ళంతా. దీనంతా గ్రహించిన బ్రిటన్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి వీళ్ళ మీద నేరం మోపి వాళ్ళు మొత్తం ఆక్రమించేసుకుంటారు. దీంతో ఈస్ట్ ఇండియా కంపెనీ చరిత్ర ముగిసిపోతుంది. ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరం. british గవర్నమెంట్ ఇండియన్ యాక్ట్ తీసుకొస్తుంది. ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీ ఇక్కడ ట్రేడ్ చేస్తుందో అవన్నీ british ఎంపైర్ కిందకి చేంజ్ అవుతాయి అనమాట. ఇవన్నీ పవర్స్ అన్ని అబాలిష్ చేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ గా బ్రిటన్ గవర్నమెంట్ ఇండియాని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అంటే బ్రిటన్ క్రౌన్ భారతదేశాన్ని పరిపాలిస్తుంది. వీళ్ళు వచ్చిన తర్వాత చాలా అరాచకాలు స్టార్ట్ అవుతాయి. ఎక్కడ చూసినా ఫేక్ డాక్యుమెంట్స్, లంచాలు, ఫ్రాడ్ ఇవే నడుస్తుంటది మొత్తం.
ఒక ఇండియన్ ఎకనామిస్ట్ ఉస్సాద్ పట్నాయక్ ఏం చెప్పాడంటే, british గవర్నమెంట్ ఇండియా నుంచి ఎంత దోచుకుంది అంటే forty five trillion Indian wealth ని మొత్తం దోచుకుందని ఆల్మోస్ట్ రెండు వందల సంవత్సరాల్లో ఈయన చెప్పాడనమాట. east india company అంతా దోచుకొని డబ్బంతా లండన్ పంపించేసింది. వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఇండియా దగ్గర డబ్బు ఉండదు, మిషనరీ కొనడానికి కూడా డబ్బు ఉండదు, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఈస్ట్ ఇండియన్ కంపెనీ మనల్ని దోచుకుంది. చాలా ప్రొఫెషనల్ గా ట్యాక్సెస్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత దాన్ని మూడింతలు ఐదింతలు కూడా చేశారు ట్యాక్సెస్. ఇక్కడ నుంచి దోచుకున్న డబ్బులంతా అక్కడ రోడ్లు, వాళ్ళకు తగ్గట్టు ఫెసిలిటీస్ అన్ని మన డబ్బుతోనే వాళ్ళు అక్కడ తయారు చేసుకున్నారు. అప్పుడు ఎవరైతే వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళు బాగా సంపాదించుకున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీ హిస్టరీ ఏదైనా చూస్తే వాళ్ళు చెప్తున్నారు మేము british టైం నుంచి బిజినెస్ చేసామని. బ్రిటిష్లకు వాళ్ళు తొత్తులుగా ఉండి వాళ్ళు ఇక్కడ దోచుకోవడానికి హెల్ప్ చేసి వాళ్ళు కూడా డబ్బులు సంపాదించుకున్న వాళ్ళే. ఇండియా దగ్గర నుంచి డబ్బు తీసుకొని పోయి వీళ్ళంతా యూరోప్ కంట్రీస్లో, నార్త్ అమెరికాలో పెట్టుబడిగా పెట్టారు. రైళ్లు, రోడ్లు, ఫ్యాక్టరీలు ఇవన్నీ మన డబ్బు దోచుకుని అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇవన్నీ ఫస్ట్ వరల్డ్ వార్లో, సెకండ్ వరల్డ్ వార్లో కూడా వాళ్ళు యుద్ధం చేసినప్పుడు ఆ డబ్బు అంతా మనదే. బయట దేశాల్లో యూరోప్ కంట్రీస్ అని చెప్తుంటా ఉంటారు ఫ్రీ ట్రేడింగ్ చేయాలి అది అని చెప్పేసి. కానీ వీళ్ళ చరిత్రలో ఎక్కడ కూడా ఇండియాలో వీళ్ళు దోచుకుపోయిన దాని గురించి కానీ, ఇక్కడ వీళ్ళు చేసిన ట్రేడింగ్ గురించి కానీ ఎక్కడ వీళ్ళు ఒకటి కూడా ఎక్కడ బుక్స్లో రాయలేదు. పదిహేడు వందల సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల నలభై ఆరు సంవత్సరం వరకు మీకు ఎక్కడ కానీ యూరోప్ బుక్స్లో ఇండియాను దోచుకున్న ట్రేడింగ్ గురించి ఎక్కడ రాయరు. ఓకే, ఇది దీని మొత్తం స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేయడానికి నేను ప్రయత్నిస్తాను. Thank you. Please like, share, subscribe. Thank you.